Eroje somavaram, అలానే సోమవతి amavasya, 2024వ సంవత్సరంలో చివరి amavasya కనుక ఈరోజు ratri 12 గంటలలోపు gas stov kinda idi ఒక్కటి pettandi. ఇక రాత్రికి రాత్రే ధనవంతులుగా మారటాన్ని ఏ దుష్టశక్తి కూడా ఆపలేదు. ఎందుకంటే ఈరోజు సోమవారంతో కలిసి వచ్చిన శక్తివంతమైన amavasya కనుక ఈ రోజున ratri 12 గంటలలోపు gas stov kinda idi పెడితే చాలు. gas stov అనేది చాలా పవిత్రమైనటువంటిది. gas stov అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం, లక్ష్మీప్రదమైనటువంటిది. gas stov kinda పెట్టే కొన్ని వస్తువులు అనేవి మన సమస్యలను తొలగిస్తాయి, లక్ష్మీదేవి అనుగ్రహానికి పాత్రులను చేస్తూ ఉంటాయి. కనుక gas stov చాలా శక్తివంతమైనటువంటిది. gas stov kinda పెట్టే ప్రతి వస్తువు కూడా చాలా పవిత్రమైనటువంటిది. అలానే ఈ gas stov kinda పెట్టే పరిహారం వల్ల 100కి 100% ఫలితం అయితే వస్తుంది. అంతేకాదు, gas stov అంటే లక్ష్మీదేవికి చాలా అంటే చాలా ఇష్టం. gas stov kinda ఎవరైతే ఈరోజు చాలా శక్తివంతమైనటువంటి ఈరోజు amavasya, సోమవారంతో కలిసి వచ్చిన amavasya చాలా లక్ష్మీప్రదమైనటువంటి రోజు కనుక ఈ రోజున మర్చిపోకుండా ఈ పరిహారాన్ని చేయండి. ఈ పరిహారాన్ని చేయటం వల్ల 100కి 100% మంచి ఫలితం అనేది వచ్చి తీరుతుంది. అయితే ఈ రోజున gas stov kinda ఏది పెట్టాలి, అలానే ఏ సమయంలో పెట్టాలి, ఎలాంటి నియమాలతో ఈ యొక్క పరిహారాన్ని చేయాలి అనేటటువంటి పూర్తి అంశాలను ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. సోమవతి amavasya అనేది చాలా పవిత్రమైనటువంటిది. అమావాస్యలు చాలా వస్తూ ఉంటాయి, కానీ ఇలా సోమవారంతో కలిసి రావటం అనేది చాలా తక్కువ. amavasya అంటేనే మన శాస్త్రాల ప్రకారం చాలా ప్రత్యేకమైనటువంటిది. అలాంటిది amavasya సోమవారంతో కలిసి వస్తే ఆ అమావాస్యని అత్యంత పవిత్రమైనటువంటిదిగా పరిగణించబడుతూ ఉంటుంది. అంతేకాదు, amavasya అంటే సోమవారం అయినా అంటే మనకు సోమవారానికి కూడా చాలా ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంటుంది. సోమవారం రోజుల్లో పరమశివుణ్ణి పూజిస్తూ ఉంటాము కనుక amavasya సోమవారంతో కలిసి వస్తే గనక ఆ రోజు చాలా పవిత్రమైనటువంటిదిగా పరిగణించబడుతుంది. అయితే ఈ రోజున ఎంతో పవిత్రమైనటువంటి రోజు. ఈరోజు చేసే ప్రతి పూజ, పరిహారం, స్నానం, దానం, జపం ఇవన్నీ కూడా మంచి ఫలితాన్ని ఇస్తాయి. అంటే ఈరోజు సోమవారం amavasya కనుక ఈ రోజున చిన్న పరిహారాన్ని నమ్మకంతో చేసినా సరే అది తప్పకుండా పెద్ద ఫలితానికి దారితీస్తుంది, పెద్ద కోరికను తీరుస్తుంది. అయితే ఈ రోజున చేసే పరిహారాలు అనేవి ఈ amavasya రోజున చేసేటటువంటి దానం అంటే ఒక్క రూపాయి దానం చేసినా సరే కోటి రూపాయలు దానం చేసినంత పుణ్యం కలుగుతుంది. సోమవతి అమావాస్యకి ఉన్న ప్రత్యేకతే అది. సోమవతి amavasya రోజున మనం ఏదైనా చిన్న పని చేసినా, చిన్న పూజ చేసినా రెట్టింపు ఫలితం అనేది ఉంటుంది. కనుక సోమవతి amavasya రోజున మర్చిపోకుండా దాన ధర్మాలు చేయాలి. మన హిందూ ధర్మాల ప్రకారం దాన ధర్మాలకి ఉన్న ప్రత్యేక స్థానం మన అందరికీ తెలిసినదే.
దాన ధర్మాలు అధికంగా చేయటం వల్ల గ్రహ దోషాలు, గ్రహ బాధలు, శనీశ్వరుని యొక్క దుష్ప్రభావాలు సైతం తొలగిపోతాయి. గ్రహాల యొక్క అనుకూలత కూడా లభిస్తుంది. గ్రహాల అనుకూలతతో మన సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. అయితే ఈ పవిత్రమైనటువంటి రోజున మర్చిపోకుండా ఈ పరిహారాలు చేయవలసి ఉంటుంది. అంటే సోమవారంతో కలిసి వచ్చిన amavasya రోజు పరమేశ్వరుణ్ణి పూజించినా సరే సకల దరిద్రాలు తొలగిపోతాయి. పరమేశ్వరుని అనుగ్రహం లభిస్తుంది. పరమేశ్వరుని అనుగ్రహంతో ఖచ్చితంగా మనం ధనవంతులుగా మారిపోతాము. పరమేశ్వరుని అనుగ్రహం ఉంటే ఖచ్చితంగా కోటీశ్వరులు autharu అని శాస్త్రం చెబుతుంది. పరమేశ్వరుని అనుగ్రహంతో పాటు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని కూడా పొందాలి అంటే తప్పకుండా ఈ పరిహారం చేయవలసి ఉంటుంది. gas stov ని మనం లక్ష్మీదేవితో సమానంగా భావిస్తూ ఉంటాము. ఎప్పుడైనా ఏదైనా పండగలు అయినా ఏదైనా ముఖ్యమైనటువంటి అంటే రోజుల్లో అయినా తప్పకుండా gas stov ని మనం అంటే శుభ్రం చేసి gas stov ని పూజిస్తూ ఉంటాము. ఎందుకంటే లక్ష్మీప్రదమైనటువంటిదిగా భావిస్తూ ఉంటాము gas stov ని. ఆ gas stov అనేది ఎప్పుడూ కూడా శుభప్రదమైనటువంటిదే. gas stov ని ఎప్పుడూ పరిశుభ్రంగా ఉంచుకోవాలి. చాలామంది gas stov ని పరిశుభ్రంగా ఉంచుకోరు. అంటే gas stov ని కడిగినప్పటికీ gas stov వెనకాల ఉండే గోడను మాత్రం శుభ్రం చేయరు. అలానే gas stov దగ్గర మసి గుడ్డను ఉతకరు. gas stov దగ్గర వాడేటటువంటి మసి గుడ్డను ఉతుకుతూ ఉంటే గనక ఆ ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది. చాలామంది ఇలా శుభ్రంగా ఉంచుకోరు. అందువల్ల ఇంట్లో లక్ష్మీదేవి ఉండదు. అప్పుడు వారు ఇంట్లో అంటే చేతిలో ధనం నిలవట్లేదు అని, డబ్బు సమస్యలు అధికంగా ఉన్నాయని, ఎన్ని పూజలు చేసినా ఫలితం రావట్లేదు అని అనుకుంటూ ఉంటారు. కొన్నిసార్లు మనం చేసేటటువంటి పూజలే కాదు, కొన్ని పరిహారాలు, కొన్ని పాటించే నియమాల వల్ల కూడా ఇంట్లో లక్ష్మీదేవి నిలుస్తుంది. అలానే కొన్నిసార్లు మనం తెలిసి తెలియకంటే చాలామంది అంటూ ఉంటారు, మేము ఎన్నో పూజలు ఎన్నో పరిహారాలు చేస్తున్నాము, అయినా మా ఇంట్లో లక్ష్మీదేవి నిలవట్లేదు, డబ్బుకు సంబంధించిన సమస్యలు వస్తూనే ఉన్నాయి అని. అంటే ఆ ఇంట్లో కేవలం పూజలు మాత్రమే కాదు, కొన్ని నియమాలు పాటించాలి, దాన ధర్మాలు చేయాలి, కొన్ని ప్రత్యేకమైనటువంటి రోజుల్లో పరిహారాలు చేయాలి, నరదృష్టి అనేది సోకకుండా చూసుకోవాలి. అన్నింటికన్నా భయంకరమైనటువంటిది నరదృష్టి. ఈ నరదృష్టి ఎప్పుడైతే మన ఇంటి నుండి బయటికి వెళ్ళిపోతుందో అప్పుడు మన ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది. నరదృష్టిని తొలగించుకుంటే చాలు, జీవితంలో తిరుగులేని ఐశ్వర్యం, రాజయోగం పడుతుంది. నరదృష్టి అనేది తొలగిపోవాలి అన్నా, నరదృష్టి దోషాలు అన్నీ కూడా వెళ్ళిపోవాలి అన్నా, దృష్టి దోషాల నుండి విముక్తిని పొందాలి అన్నా ఖచ్చితంగా amavasya రోజుల్లో పరిహారం చేయాలి. amavasya రోజుల్లో చేసే పరిహారాల వల్ల దృష్టి దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. నరదృష్టి సైతం, అలానే నరదృష్టితో పాటు ఇతర సమస్యలు, చెడుగాలి, చెడు ప్రయోగాలు మనపై కానీ మన ఇంటిపై కానీ చేసిన చెడు ప్రయోగాలు సైతం తొలగిపోతాయి. వీటి నుండి మనం విముక్తిని పొందాలి అంటే amavasya రోజుల్లో పరిహారాలు తప్పనిసరి చేయాలి. amavasya రోజుల్లో పరిహారాలు చేయటం వల్ల దరిద్రం తొలగిపోవటంతో పాటు లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది. కనుక amavasya రోజుల్లో పరిహారాలు తప్పకుండా చేయాలి. అందులో సోమవారంతో కలిసి వచ్చిన amavasya రోజున మూగ జీవులకి ఆహారాన్ని పెట్టాలి. కాకి, కుక్క, గోమాత ఇలాంటి వాటికి ఆహారం ఏదైనా సరే పెట్టాలి. మనస్ఫూర్తిగా చేసే ప్రతి పని కూడా మంచి ఫలితాన్ని ఇస్తుంది. కనుక ఏదైనా సరే ఆహారంగా పెట్టాలి. తరువాత ఈ రోజున పరమేశ్వరుని అంటే శివాలయం చుట్టూ ప్రదక్షిణలను చేస్తే మనకు అంటే తెలిసి తెలియక చేసిన పాపాలు తొలగిపోతాయి. అలానే ఈ రోజున తప్పకుండా సాయంత్రం సమయంలో గుమ్మానికి ఎడమ వైపున దీపాన్ని వెలిగించాలి. ఉత్తర దిక్కున, ఈశాన్యం దిక్కున దీపాలను వెలిగించాలి. కలబందను ఇంటి ప్రధాన ద్వారానికి వేలాడదీస్తే గనక మనకు 2025వ సంవత్సరం పూర్తిగా కలిసి వస్తుంది. 2024వ సంవత్సరంలో ఎదుర్కొన్న కష్టాలు, సమస్యలు, దరిద్రాలు పూర్తిగా తొలగిపోతాయి. ఇక 2025వ సంవత్సరంలో మనకు తిరుగులేని ఐశ్వర్యం కూడా వస్తుంది. రాజయోగం పడుతుంది. danavanthuluగా మారే అవకాశం అనేది లభిస్తుంది. మూసుకుపోయిన ధన ద్వారాలు సైతం తెరుచుకుంటాయి. అలానే మనం పూర్వకాలంలో అయితే మనకు gas స్టవ్లు లేకపోయేవి. స్వచ్ఛమైనటువంటి ఎర్రటి మట్టితో పొయ్యిలు అందంగా చేసి ఆ పొయ్యిలను ఆవు పేడతో అలికేవారు. ఈ ఆవు పేడ అనేది చాలా మంచిది అని మనందరికీ తెలిసినదే. మనకు అంటే మన దరిదాపుల్లోకి కూడా చెడు క్రిములను రానివ్వదు. ఆవు పేడ అయినా, ఆ గోమూత్రము అయినా, గోపాలు అయినా ఇవన్నీ కూడా చాలా శ్రేష్టమైనటువంటివి. అలా అంటే పూర్వకాలంలో మన పెద్దవాళ్ళ కాలంలో మనకు అప్పట్లో గ్యాస్కి సంబంధించినవి కాకుండా మట్టి పొయ్యిలు, మట్టి పాత్రలు ఉండేవి, స్వచ్ఛమైనటువంటివి. వాటిల్లో వారు వంట చేసేవారు. అలానే ముందుగా ఉదయం లేచిన వెంటనే పొయ్యిని అందంగా అలికేవారు. ఆవు పేడ, ఎర్ర మట్టితో అలికి అలంకరించి తరువాత వంటలు ప్రారంభించేవారు. అలా శుచితో పాటు శుభ్రతతో పాటు అలంకరణ కూడా చేసేవారు. అందువల్ల వారికి దైవానుగ్రహం లభించేది. అంతేకాదు అలా చేసినటువంటి వంటలు అమృతాన్ని మించిపోయేలా ఉండేవి. ఇప్పుడు మనం ఇప్పుడున్నటువంటి బిజీ జీవితానికి, మారుతున్న కాలానికి అనుకూలంగా మారవలసి వచ్చింది. అయినప్పటికీ ఇప్పటికీ కూడా gas stov ని శుభ్రం చేసి అలంకరించి పూజించి మనం పనులను ప్రారంభించటం కానీ వంట చేయటం కానీ ఇప్పటికీ కూడా పాటిస్తూ ఉన్నాము. కొంతమంది అలా అంటే కేవలం gas stov ని శుభ్రం చేస్తూ ఉంటారు, కానీ gas stov వెనకాల ఉండే గోడ పూర్తిగా జిడ్డు పట్టుకుపోతూ ఉంటుంది. అలా ఎక్కడైతే జిడ్డు పడుతుందో అక్కడ జ్యేష్ఠాదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. కనుక ఆ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మనం ఎప్పుడైనా సరే గోడను జిడ్డు పట్టకుండా మసిగుడ్డ ఎప్పటికీ అప్పుడు ఉతుకుతూ శుభ్రంగా ఉంచటం ఇలా చేస్తూ ఉండాలి. మసిగుడ్డను శుభ్రం చేయటం, gas stov ని శుభ్రపరచటం ఇలాంటివి చేస్తూ ఉంటే లక్ష్మీదేవి ఇంట్లో ఉంటుంది. అలానే మనం చేసినటువంటి వంటలు కూడా రుచిగా ఉంటాయి. అయితే gas stov ని సాక్షాత్తు లక్ష్మీదేవితో సమానంగా భావిస్తాము. అలాంటి లక్ష్మీప్రదమైనటువంటి gas stov kinda ఈరోజు రాత్రి 12 గంటలలోపు ఈ ఒక్క వస్తువుని pettandi, సరిపోతుంది. పరిహారం చిన్నదైనప్పటికీ ఫలితం మాత్రం చాలా గొప్ప స్థాయిలో ఉంటుంది. అంతేకాదు ఈరోజు అంటే ఈ 2024వ సంవత్సరంలో చివరి amavasya కనుక ఈ రోజున నిమ్మకాయతో కొబ్బరికాయతో ఇంటికి దృష్టిని తీసి ఇంటి గుమ్మానికి ఎర్రటి వస్త్రంలో కొన్ని నవధాన్యాలు, ఒక పీచు తీయని కొబ్బరికాయ, కొబ్బరికాయ అంటే పరమేశ్వరునికి చాలా ఇష్టం కనుక పీచు తీయని కొబ్బరికాయ, కొన్ని నవధాన్యాలను ఎర్రటి వస్త్రంలో పోసి ఆ వస్త్రాన్ని ఇంటి ప్రధాన ద్వారానికి కట్టండి. ఇలా కడితే మనకు 2024వ సంవత్సరంలో అంటే మన ఇంటికి తగిలిన దృష్టి పూర్తిగా తొలగిపోయి 25వ సంవత్సరం నుండి మనం ఇంకా బాగుంటాము అని చెప్పుకోవచ్చు. ఇదివరకు ఉండే సమస్యలు తొలగిపోయి ఈ సంవత్సరం బాగా కలిసి వస్తుందని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈరోజు రాత్రి 12 గంటలలోపు gas stov kinda ఏది పెట్టాలో తెలుసుకుందాం. ఇది పెట్టే ముందు తప్పకుండా కొన్ని నియమాలు పాటించాలి. అవి ఏమిటి అంటే ఈ పరిహారాన్ని కొద్దిగా రహస్యంగా చేయండి. ఇంకొకటి, ఈ పరిహారాన్ని రాత్రి పడుకునే ముందు మాత్రమే చేయండి. పరిహారం చేశాక మళ్ళీ వంటగదిలోకి వెళ్ళి చూడటం కానీ బయటికి రావటం కానీ చేయకూడదు. అంటే పరిహారం చేసిన వెంటనే మనకు దరిద్రం, నెగిటివిటీ పూర్తి లాగేసుకునేటటువంటి ప్రాసెస్లో ఉంటుంది కనుక ఆ సమయంలో మనం డిస్టర్బ్ అనేది చేయకూడదు. నెగిటివిటీని తొలగించే ప్రాసెస్లో మనం ఇక అంటే సైలెంట్గా పడుకోవాలి. అలా ఈ పరిహారాన్ని చేయవలసి ఉంటుంది కనుక ఈ పరిహారాన్ని చేసిన తర్వాత మళ్ళీ మనం gas stov కిందికి అంటే వంట రూమ్లోకి అసలు వెళ్ళకూడదు. ఇక మనం అన్నీ కూడా ముందుగానే సిద్ధం చేసి పెట్టుకోవాలి. gas stov ని శుభ్రం చేయటం, gas stov చుట్టుప్రక్కల శుభ్రం చేయటం, అలానే అంట్లు అంటే మనం భోజనం చేసిన తర్వాత ఉండే అంట్లను శుభ్రం చేసి తర్వాత ఇక అన్ని పనులు పూర్తయ్యాయి వెళ్ళి నిద్రిస్తాము అనే సమయంలోనే ఈ పరిహారాన్ని చేయండి. ఈ పరిహారం కోసం ఒక ఇత్తడి ప్లేటుని తీసుకోండి. ఒకవేళ ఇత్తడి ప్లేటు అందరికీ అందుబాటులో లేకపోతే రాగి ప్లేటునైనా తీసుకోవచ్చు. కానీ ఇత్తడి లేదా రాగి రెండింటిలో ఏదో ఒకదానిని మాత్రమే వాడాలి. ఇవి రెండు దైవ పూజకి ఉపయోగించేవి కనుక వీటిల్లో దొడ్డు ఉప్పుని పోయండి. దొడ్డు ఉప్పుని పోసి ఆ తర్వాత ఆ ఉప్పు పైన కొద్దిగా పచ్చ కర్పూరాన్ని వేసి, కొద్దిగా పసుపుని వేసి, కొద్దిగా కుంకుమను కూడా వేసి దానిపైన ఒక 11 రూపాయలు pettandi. 11 రూపాయలను పెట్టిన తర్వాత దాని మీద ఒక యాలక్కాయను, ఎర్రటి పుష్పాన్ని pettandi. ఇలా పెట్టేసి దానిని gas stov kinda పెట్టేసి రాత్రంతా అలానే వదిలివేయండి. ఈ పరిహారాన్ని రహస్యంగా ఎందుకు చేయాలి అంటే మనం చేసే పరిహారాన్ని ఇతరులకి ముందుగానే చెప్పటం వల్ల అక్కడ కొద్దిగా నెగిటివ్ ఎనర్జీ ఏర్పడుతుంది. దానివల్ల మనకు ఊహించిన ఫలితం రాకపోవచ్చు. అలానే ఈ పరిహారం ధనంతో చేస్తున్నాము, దొడ్డు ఉప్పుతో చేస్తున్నాము, పసుపు కుంకుమ, యాలక్కాయ ఇవన్నీ కూడా చాలా లక్ష్మీప్రదమైనటువంటివి. అలానే అందులో పెట్టిన 11 రూపాయలు అంటే ఇవి 11 రూపాయలు అనేవి శుభప్రదమైనటువంటిదిగా భావించబడుతుంది. ఎప్పుడైనా సరే మనం డబ్బులను కట్న కానుకలుగా సమర్పించిన, శుభప్రదానికి ఉపయోగించిన 11 రూపాయలనే చేస్తూ అంటే శుభప్రదానికి ఉపయోగిస్తూ ఉంటాము. అలా ఈ పరిహారం ధనంతో చేస్తున్నాము. రాళ్ల ఉప్పు అంటే సాక్షాత్తు శ్రీ మహావిష్ణువులతో సమానమైనటువంటిది. రాళ్ల ఉప్పు అనేది మనకు సముద్రం నుండి వస్తుంది. లక్ష్మీదేవికి చాలా ఇష్టం. రాళ్ల ఉప్పుతో చేసే ప్రతి పరిహారం కూడా ధనాన్ని విపరీతంగా ఆకర్షిస్తుంది. ఖచ్చితంగా ఈ తేడాని మనం గమనిస్తాం కూడా. అయితే ఈ రాళ్ల ఉప్పుని ఇత్తడి ప్లేట్లో పోసి అలా మనం చెప్పుకున్నట్టుగా ఇవన్నీ వస్తువులను, లక్ష్మీప్రదమైనటువంటి వస్తువులను వేసి gas stov kinda పెట్టాలి. ఆ తరువాత మరుసటి రోజు ఉదయాన్నే నిద్రలేచి ఆ ప్లేటుని బయటికి తీసి 11 రూపాయలను మనము గుడి దగ్గర ఉండేటటువంటి పేదవారికి, అంటే మంగళవారం రోజున గుడి దగ్గర ఉండే పేదవారికి వీటిని దానం చేయాలి. ఆ ఉప్పుని ఎవ్వరూ తొక్కని ప్రదేశంలో వెయ్యాలి. ఇలా చేస్తే 100కి 100% కటిక దరిద్రుడు కూడా ధనవంతునిగా మారిపోతారు. కూటికి లేనివారు కూడా కుబేరులుగా మారుతారు. 2020 సంవత్సరం మొత్తం మీరు సంపాదిస్తూనే ఉంటారు. మూసుకుపోయిన ధనద్వారాలు కూడా తెరుచుకుంటాయి. తెలుసుకున్నారు కదా, ఎంతో పవిత్రమైనటువంటి ఈరోజు సోమవతి amavasya. ratri 12 గంటలలోపు ఈ పరిహారాన్ని చేయండి. తప్పకుండా మంచి ఫలితాన్ని మీరే పొందుతారు. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.